తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించినటువంటి నాయకుడు, ఒక సిన్సియర్గా అదేవిధంగా తెలంగాణ కావాలని కొట్లాడినటువంటి కోదండరాం సార్ మద్దతు ఇవ్వడం, బీసీ ఉద్యమానికి బీసీ బంద్కు మద్దతు ఇవ్వడం చాలా హర్షించదగినటువంటి పరిణామం. ఈ సందర్భంగా ప్రధానంగా నేను 2 నిమిషాల్లోనే మా డిమాండ్లను తెలియజేస్తా. ప్రధానంగా ఈ బంద్ ఎందుకు అనేది మేధావులలో ఒక చర్చ జరుగుతుంది. ఈ బంద్ అనేది 2.5 కోట్ల మంది బీసీ బిడ్డల భవిష్యత్తు మార్చడానికి బంద్, 2.5 కోట్ల మంది బీసీల ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి బంద్, 2.5 కోట్ల మంది బీసీలను వంచిస్తూ మోసం చేస్తున్నటువంటి ఎవరైతే రిజర్వేషన్ వ్యతిరేకులు ఉన్నారో వాళ్లకు బుద్ధి చెప్పడానికి ఈ బంద్, 2.5 కోట్ల మంది బీసీలను తెలంగాణ రాష్ట్రంలో పాలితులుగా ఉన్నటువంటి బీసీలను పాలకులుగా చేయడానికే ఈ బంద్. ఇది వ్యక్తుల ప్రయోజనాల కోసం ఇచ్చినటువంటి బంద్ కాదు, వ్యక్తుల ప్రయోజనాల కోసం వ్యవస్థ మీద చేసేటువంటి పోరాటం కాదు. ఇది బీసీ జాతి కోసం, బీసీ వ్యవస్థ కోసం చేసేటువంటి బంద్ ఇది. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి బంద్ ఇది. మొదటి బంద్ తెలంగాణ రాష్ట్రంలో మొదటి బంద్. ఈ మొదటి బంద్ను కోట్లాది మంది ప్రజలు, ఇక్కడ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఇలా తెలంగాణలో ఉన్నటువంటి సమాజం ఈ బంద్లో పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు. ఈ కులగణన కావాలని చెప్పి ఒక రోజు 2 రోజులు పోరాటం కాదు, దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాం. దశాబ్దాలు, కొన్ని దశాబ్దాలుగా జంతువులకు లెక్కలున్నాయి, మనుషులకు లెక్కలేవు. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు బీసీలకు చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కులు కావాలని చెప్పి దశాబ్దాలుగా పోరాటం చేస్తే గత ప్రభుత్వాలు ఎవరు పట్టించుకోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కులగణన చేసింది. మేము డిమాండ్ చేస్తే కులగణన వివరాలు బయటపెట్టింది. ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టమంటే బిల్లు పెట్టింది, చట్టం చేయమంటే చట్టం చేసింది. కాబట్టి ఇక్కడ అందరూ శాకాహారులే, రొయ్యల మూట మాయమైనట్టు అసెంబ్లీలో బిల్లు చేసినప్పుడు మద్దతు తెలిపారు, చట్టం చేసినప్పుడు మద్దతు తెలిపారు. ప్రధానంగా శాసన మండలిలో కూడా ఇలా బిల్లు పెట్టినప్పుడు ఇలా టీజేఎస్ పార్టీ మద్దతు తెలిపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత జరిగినాక కూడా మా నోటికాడి ముద్ద గుంజుకుంటున్నారు. బీసీలు తినే కంచంలో మన్ను వస్తున్నారు. ఎన్ని తెలంగాణలో ఎంత అంటే కులగణన జీవో ఇచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసినాం, కులగణన ప్రారంభమైన రోజు సంబరాలు చేసినాం, అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ వేసినప్పుడు సంబరాలు చేసినాం, అదేవిధంగా క్యాబినెట్ లో తీర్మానం చేసినప్పుడు సంబరాలు చేసినాం.
అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు సంబరాలు చేసినాం, చట్టం అయినప్పుడు సంబరాలు చేసినాం, బైక్ ర్యాలీ చేసినాం. 42% ఇప్పటికీ తెలంగాణలో బీసీలకు 70% మందికి తెలియదు. ఆల్రెడీ 42% రిజర్వేషన్ అమలైనట్టే అనుకుంటున్నారు. పాపం మా బీసీ సమాజానికి ఇట్లా అడ్డుపడి అన్యాయంగా ఇట్లా మా రిజర్వేషన్లకు కాళ్ళలో కట్టేసినట్టు రిజర్వేషన్లు అడుగడుగులు అడ్డుకుంటున్నారనే సంగతి ఇవాళ తెలియదు. రిజర్వేషన్ అమలైనట్టే భావిస్తున్నారు. కాబట్టి దయచేసి నేను కోదండరాం సార్ పక్కనే ఉన్నారు, వారి సాక్షిగా రిజర్వేషన్ వ్యతిరేకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రం సంపూర్ణంగా ఒక సామాజిక తెలంగాణ కావాలంటే బీసీలకు జనాభా దామాష ప్రకారం మా వాటా మాకు రావాలి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ కలిపితే 67%, ఇంకా 33% జనరల్ కోటా ఉంటుంది, 33% జనరల్ కోటా ఉంటుంది. అదేవిధంగా మా అగ్రవర్ణ సోదరులకు, మా మిత్రులకు కూడా ఈడబ్ల్యూఎస్ పేరుతోటి 10% రిజర్వేషన్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎవరికి నష్టం లేదు. గతంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ లేవు కాబట్టి ఒక అపవాదు ఉండే, ఒక్క వర్గానికైనా రిజర్వేషన్ అని. ఇప్పుడు అందరు సబ్బండ వర్గాలకు రిజర్వేషన్ వచ్చినాయి. ఇలా ఎలాంటి దాపరికం లేదుగా, ఎలాంటి ఎవరికి నష్టం లేదు. సబ్బండ వర్గాలకు రిజర్వేషన్ వచ్చినాయి. అందరికీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత అడ్డుకునేది ఎందుకు? దయచేసి అడ్డుకోవద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళ కళ్ళు తెరిపించడానికి గల్లీలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అఖిల పక్షాలు తీసుకుని ఢిల్లీకి పోవాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, అఖిల పక్షాన్ని తీసుకుని ప్రధానమంత్రి దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ వాళ్ళ అపాయింట్మెంట్ కనుక ఇవ్వకపోతే అదే రోజు ప్రధానమంత్రి ఇంటి ముందర, రాష్ట్రపతి ఇంటి ముందర బైఠాయించాలి. వారం రోజులైనా సరే ఢిల్లీ లేని మకాం వేసి ఇండియా కూటమి తరఫున 304 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు కాబట్టి 340 మంది పార్లమెంట్ సభ్యులతోటి ఢిల్లీలో ఇవాళ పెద్ద ఎత్తున ఒక ధర్నా కార్యక్రమం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. జయలలిత గారు ఆ రోజు ఎట్లా ఒత్తిడి తీసుకొచ్చారో అట్లా ఒత్తిడి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా బంద్ అనేది ఢిల్లీకి సెగదాకాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ఓబీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారు కాబట్టి ఇలా లేక లేక కాక కాక 70 సంవత్సరాల తర్వాత ఒక బీసీ ప్రధానమంత్రి అయింది కాబట్టి ప్రధానమంత్రి గారు గౌరవ ప్రధానమంత్రి అంటే మాకు గౌరవం ఉంది. చేతులకు మట్టంటకుండా ఎస్సీ వర్గీకరణకు ఎట్లా సహకరించడం, చేతులకు మట్టంటకుండా ఎట్లయితే పార్లమెంట్ లో చట్టాలు, ఎట్లయితే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చినాయో అనేక విషయాల్లో, ఇది కూడా మీ చేతికి మట్టంటకుండా బీసీ రిజర్వేషన్ సాధించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బీసీ బిడ్డగా ప్రధానమంత్రి బాధ్యత తీసుకోవాలనే ప్రధాన డిమాండ్ తోటి ఇందులో ఏ రాజకీయ పార్టీలు ఎవరికి హిడెన్ ఎజెండా లేదు.
ఓపెన్ గా బీసీలకు జరుగుతున్నటువంటి చారిత్రాత్మక అన్యాయాన్ని నిరసిస్తూ, ఎదిరిస్తూ బీసీ రిజర్వేషన్ రక్షించుకోవడం కోసమే రాష్ట్ర బంద్ను ఇలా నిర్వహిస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ బీసీ సమాజమే కాదు, మొత్తం సమస్త సమాజం సహకరించి ఇటు గల్లీ అటు ఢిల్లీ రెండు దిగొచ్చి బీసీ రిజర్వేషన్లకు సాధించుకోవడానికి మార్గం సుగమం చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ తెలంగాణ బంద్కు బేషరతుగా మద్దతు ప్రకటించినటువంటి తెలంగాణ జనసమితికి, అదేవిధంగా దానికి సారథ్యం వహిస్తున్నటువంటి కోదండరాం సార్ గారికి బీసీ సమాజం తరఫున మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు.